ఎవరి జాతకంలో అయినా కేతు దోషం ఉంటే అష్టకష్టాలు పడతారు. కేతు దోషాన్ని పోగొట్టాలి అనుకుంటే కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం హిందూ మతంలో గ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితం గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. మానవ పురోగతి, పెరుగుదల గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. ఎవరి జాతకంలో గ్రహాలు అనుకూలంగా ఉంటే వారి జీవితం అంతా సవ్యంగా సాగుతుంది. ప్రతి గ్రహం మానవ జీవితంపై వివిధ రకాల ప్రభావాలను కలిగిస్తుంది. కేతు గ్రహానికి మన జీవితంలో తనదైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో కేతువును పాపగ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో కేతువు దోషం ఉన్న వ్యక్తి జీవితం సమస్యలతో నిండి ఉంటుంది. కేతువు దోషం ఉన్న వ్యక్తికి చెడు అలవాట్లుంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. జాతకంలో కేతు దోషం వల్ల కాలసర్ప దోషం కూడా ఏర్పడుతుంది. జాతకంలో కేతు దోషం ఉన్నవారు వైడూర్యాన్ని ధరించి పరిహారాలు చేయాలి. కేతు ప్రభావాలతో బాధపడేవారు ఎవరైనా గణేశుణ్ణి పూజించాలి. బుధవారం రోజున గణేశుణ్ణి పూజించడం ద్వారా కేతువు దోషం నుండి శాంతి పొందుతారు. కేతు దోషం ఉన్నవారు శనివారం ఉపవాసం ఉండాలి. ఈ దోషం పోవాలంటే 18 శనివారాలు ఉపవాసం చేయాలి. కేతు దోషాన్ని తొలగించడానికి ఓం ప్రాణ్ ప్రీన్ ప్రౌన్ సహా కేతువే నమః అనే మంత్రంలోని ఈ అక్షరాలను 5 లేదా 11 లేదా 18 సార్లు జపిస్తే చాలా ప్రయోజనకరం. శనివారం రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి పేదలకు దానం చెయ్యండి. కేతుదోష నివారణకు దుప్పటి, గొడుగు, ఇనుము, ఉసిరి, వెచ్చదనం ఇచ్చే వస్త్రాలు, కస్తూరి, వెల్లుల్లి మొదలైన వాటిని దానం చేస్తే శ్రేయస్సుకరం. కేతు దోషం వల్ల కలిగే సమస్యలను నివారించడానికి వైడూర్యం ధరించాలి. కేతువు త్వరగా శాంతింపజేయాలి అనుకుంటే ప్రతిరోజు నలుపు తెలుపు కుక్కకు ఆహారం తినిపించండి. సాధ్యం కాకపోతే నలుపు తెలుపు నువ్వులను ప్రవహించే నీటిలో విడిచిపెట్టండి. శనివారం ఉపవాసం చేసి కుసెగడ్డి, దర్భలను ఒక పాత్రలో ఉంచి ఆపై నీటితో నింపి రావి చెట్టు మొదట్లో భక్తితో సమర్పించండి. కేతు గ్రహం ఎప్పుడూ అశుభ గ్రహంగా పరిగణిస్తారు. మనిషికి ఎప్పుడూ చెడు ఫలితాలు ఇస్తాయి. కొందరు వ్యక్తులు కేతు గ్రహం ద్వారా కూడా శుభ ఫలితాలను పొందుతారు. అయితే పరిత్యాగం, మోక్షం, తాంత్రికం మొదలైన వాటిని బాధ్యతగా వహిస్తుంది ఈ గ్రహం. అయితే కేతువు మీనరాశికి అధినేత. ధనస్సులో ఉచ్చస్థితిలో ఉండి మిథునంలో క్షీణిస్తుంది. 27 రుద్రాక్షల్లో కేతువు అశ్విని, మాఘ, మూల నక్షత్రాలకు అధిపతి. ఇది ఒక నీడ గ్రహం. వేద గ్రంథాల ప్రకారం కేతు గ్రహం సర్పముఖం, రాక్షసుడి మొండెంతో ఉంటుంది. దీని తల భాగాన్ని రాహువు అంటారు.